Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Anantapuram జిల్లా బుక్కరాయ సముద్రం మండలం రేగడకొత్తూరు గ్రామంలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగం పోటీలు అండి. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగం పోటీలు. కోర్టు పొడవు వచ్చేసి 250 అడుగులండి. అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్ర మండలం రేగడికొత్తూరు గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా నిర్వహించినటువంటి జాతీయ స్థాయి సీనియర్స్ విభాగం పోటీలండి. ఈరోజు జరిగే సీనియర్స్ విభాగం పోటీలు. సీనియర్స్ విభాగానికి జరిగే బండ అండి ఇది. అలాగే ఈరోజు జరిగే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి అండి. సెకండ్ ప్రైజ్ రెండు బండ్లే. ఈరోజు జరిగే మొదటి విభాగానికి మొదటి బహుమతి, ఈరోజు జరిగే సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతి అండి. హోండా షైన్ 125 CC బండి ఇది. అలాగే రెండవ బహుమతి సాధించిన వారికి 100 CC Honda shine.